Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి దసరా పండుగ శుభాకాంక్షలు. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే దసరా పండుగకి ape and Bajaj company auto showroom వాళ్ళు ఏంటంటే ఆఫర్లు అనేది ఇచ్చారన్నమాట. అదేంటి, ఎలా ఉన్నాయి, ఏందనేది ఇప్పుడు చూసుకుందాం. వచ్చేసి ఫస్ట్ మనం ఫస్ట్ వచ్చేసి అప్పి షోరూమ్ వాళ్ళు ఏం ఆఫర్ ఇచ్చారనేది చూద్దాం. ఓకే ఓకే అప్పి చూసుకుంటే ఆఫర్స్ ఏంటంటే ఆటో తీసుకునే వాళ్ళకి ఆఫర్ ఏంటంటే ఇప్పుడు పండగ రోజులలో ఇది వచ్చేసి భారత ఆటోటెక్ వారి దసరా ధమాకా ఆఫర్ అని చెప్పేసి ఇచ్చారన్నమాట. ప్రతి అప్పే ఆటో కొనుగోలుపై సౌండ్ బాక్స్ లేదా గ్రైండరు ఉచితం అని చెప్పేసి పెట్టారు. తర్వాత వచ్చేసి ప్రతి ఆటో కొనుగోలుపై కాకి చొక్కా ఉచితం అంట, కాకి షర్టు. ఈ ఆఫర్ పదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తేదీ ఇరవై రెండు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు లోపు బుకింగ్ చేయించుకొని మూడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు లోపు డెలివరీ తీసుకున్న కస్టమర్లకు మాత్రమే వర్తిస్తుందంట. ఏది యొక్క అప్పి అప్పి షోరూమ్ వాళ్ళు ఇచ్చే ఆఫరు. ఇది వచ్చేసి స్పాట్ పేమెంట్. దీనికి వచ్చేసి ఆఫర్ లేదంటే చూసారు కదా, మనకి ఈ యొక్క అప్పి ఆటో తీసుకోవడం వల్ల, సీల్ ఆటో తీసుకోవడం వల్ల వీళ్ళు ఇచ్చేది ఏంటంటే మనకు సౌండ్ బాక్స్ ఒకటాను, ఈ ఏదైతే గ్రైండర్ ఉందో ఆ గ్రైండర్ అంట. తర్వాత వచ్చేసి దీని యొక్క డౌన్ పేమెంట్ చూసుకుంటే అతి తక్కువ ధర వచ్చేసి డౌన్ పేమెంట్ ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది చెల్లిస్తే ఇచ్చేది ఏంటంటే అప్పి ప్యాంజర్ ఆటో ప్లస్ అప్పి ట్రక్ ఆటో అనమాట, క్లాసిక్లు. తర్వాత వచ్చేసి ఇంకా అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇస్తే ఇచ్చేది ఏంటంటే ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లిస్తే ఇచ్చేది ఏంటంటే మన అప్పి సిఎన్జి ప్లస్ అప్పి సిటీ అనమాట. ఇవి ఈ రెండు ఆటోలు వచ్చేసి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇస్తే ఈ యొక్క అప్పి సిటీ ప్లస్ అప్పి సిఎన్జి అనేది ఇస్తారంట. తక్కువ తక్కువ వచ్చేసి డౌన్ పేమెంట్ ఈ రెండు చిన్న బండ్లు అనమాట. ఎక్కువ వచ్చేసి ముప్పై ఐదు వేలు వచ్చేసి ఈ అప్పి ట్రాలీ ప్లస్ అప్పి ప్యాంజర్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క ఆఫర్లో అప్పి షోరూమ్ వాళ్ళు ఇచ్చేది ఏంటంటే ఈ రెండు ఆఫర్లు అనమాట. ఇది ఈ యొక్క బాక్స్ అను, ఇందులో వచ్చేసి గ్రైండరు, తర్వాత వచ్చి ప్రతి ఆటో కొన్న ప్రతి కస్టమర్కి షర్ట్ అనమాట ఇచ్చేది వీళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అప్పి వాళ్ళది అనమాట ఈ యొక్క ఆఫర్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనం బజాజ్ వాళ్ళ ఆఫర్ దగ్గరికి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం బజాజ్ వెంకటరమణ ఆటో మొబైల్స్ వారి దసరా దీపావళి సందర్భంగా వచ్చేసి సెప్టెంబర్ పదిహేను నుండి అక్టోబర్ ముప్పై వరకు ముప్పై ఒకటి వరకు బజాజ్ ఆటో కొన్న ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా గిఫ్ట్ ప్లస్ కాకి షర్ట్ ప్లస్ డ్రా కూపన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట. ఇది వచ్చేసి జిఎస్టీ వచ్చేసి వెహికల్కి పద్దెనిమిది పర్సెంట్ తగ్గిస్తున్నారట అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం బహుమతుల దగ్గరికి వెళ్తే ఇక్కడ బంపర్ డ్రా బహుమతి వచ్చేసి స్కూటీ పెట్టారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇందులో వచ్చేసి వెహికల్స్ తెలుసు కదా మీకు, బజాజ్ ప్యాంజరో, తర్వాత ట్రక్, తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ గోగో ఎలక్ట్రికల్ వెహికల్, తర్వాత మళ్ళీ ట్రాలీ వెహికల్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇందులో వచ్చేసి మనకు బంపర్ డ్రా వచ్చేసి నవంబర్ నెలలోనే వంద ఆటోల డ్రాలో వచ్చేసి మొదటి బహుమతి వచ్చేసి వాషింగ్ మిషన్ అంట. తర్వాత వచ్చేసి రెండవది బహుమతి వచ్చేసి ముప్పై రెండు ఇంచుల టీవీ అనమాట. మూడవ బహుమతి వచ్చేసి పది మందికి వండి పెట్టే గ్రైండర్ అనమాట, అంటే పెద్ద గ్రైండర్ అనమాట అదంట. తర్వాత spot exchange, spot finance, spot delivery అంట. ఈ యొక్క ఇది ఈ యొక్క bajaj bajaj కంపెనీ వాళ్ళు ఇచ్చే ఆఫర్ అనమాట. ప్రతి ఒక్క ఆటోకి వీళ్ళకు మనకు కూపన్ అనేది ఇస్తారంట. ఇది కూడా వచ్చేసి వంద ఆటో డ్రాలు అనమాట. అంటే వంద మంది కొన్నప్పుడు ఇదేంటంటే ఈ యొక్క డ్రా అనేది ఓపెన్ చేసి చూపిస్తారన్నమాట. బంపర్ డ్రా బహుమతి వచ్చేసి తెలుసుగా మీకు, స్కూటీ అనేది ఇస్తారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళ యొక్క ఆఫర్ ఇది. ఓకే ఫ్రెండ్స్, చూశారుగా ఈ యొక్క దసరా అండ్ దీపావళి వరకు ఈ యొక్క ఆఫర్లు ఎలా ఉన్నాయి అనేది. మీరు ఎవరైనా ఆటో తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే ముందుగా ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మనం షోరూమ్ వాళ్ళని కనుక్కొని తర్వాత ఏదైనా కానీ డిసిషన్ తీసుకోండి. ఇంకోటి ఏంటంటే మీరు మీ దగ్గర డబ్బులు ఉంటేనే పెగిరిద్ది అనుకునే తీసుకోండి అనమాట. మనం తోలేమని అనుకునే వాళ్ళకి అసలు ఆటో అనేది అనవసరం. ఓకే ఫ్రెండ్స్, అప్పి అయినా bajaj అయినా ఏ వెహికల్ అయినా కానీ తోలేమని అను అనుకునే వాళ్ళకి వద్దనమాట. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఏంటంటే మెయిన్ మీకు సమాచారం ఇలా ఉంటుంది, ఆఫర్లు ఏంది అని చెప్పి అని చెప్పేసి చెప్పడం కోసం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. అలాగే ఈ యొక్క అప్పి భారత్ టెక్ ఆటో కంపెనీ వాళ్ళు వీళ్ళు ప్రొవైడ్ చేసే ఆఫర్ ఎలా ఉంది, అలాగే bajaj Venkataramana షోరూమ్ వాళ్ళు ఇచ్చే ఆఫర్ ఎలా ఉంది అనేది కింద కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.